నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో పసుపు లక్ష్మీదేవి అమ్మవారిని ఏ విధంగా తయారు చేసుకోవచ్చని షేర్ చేస్తున్నాను. అలాగే శారీ డ్రాప్ ఎలా చేయాలని చూపిస్తున్నా. ఎటువంటి కొబ్బరికాయ యూస్ చేయకుండా అసలు ఏమీ లేకుండా అమ్మవారి ఫేస్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను మైదా పిండి అలాగే కొంచెం పసుపు ఎక్కువ వేసుకోండి. వేసుకొని ఒక ముద్దలాగా తయారు చేసుకోండి. ఇక్కడ మీరు కొంచెం స్టిక్కీగా ఉంటుందని చెప్పి నేను మైదా యూస్ చేశాను. మీరు వచ్చేసి బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు. మైదా పిండి అనేది తొందరగా క్రాక్స్ అనేవి రావు. బియ్య పిండికి తొందరగా క్రాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు పూర్తిగా పసుపుని కూడా అంటే ఇంకే పిండి వాడకుండా పూర్తిగా పసుపు కూడా కొంచెం ఎక్కువ కలుపుకొని గట్టిగా ఆ పసుపు ముద్దతో కూడా మీరు ఇక్కడ నేను చూపిస్తున్నట్టు విధంగా చేసుకోవచ్చు. అలాగే పిండి కొంచెం నేను జవ్వాది పౌడర్ అలాగే కొంచెం రోజ్ వాటర్ వేసాక మిక్స్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఈ పిండిని అనేది బాగా కలిపితే మనకి సాఫ్ట్గా తయారవుతుంది ఆ ముద్ద అనేది. మనం ఎలా మోల్డ్ చేస్తే అలా బ్రేక్స్ లేకుండా అమ్మవారి ఫేస్ అనేది వస్తుందన్నమాట. ఇలా జాగ్రత్తగా పిండిని అయితే కలపండి, ఎక్కువ వాటర్ పోసేసుకోకుండా. ఇక అలాగే అమ్మవారిని ఎక్కడైతే పెడదాం అనుకుంటున్నారో ఏ ప్లేట్లో ఆ ప్లేట్ని డైరెక్ట్గా ఒకేసారి తీసేసుకోండి. తీసుకుని ఇక్కడ నేను బేస్ లాగా ఉండటం కోసం ఇలా చిన్న ముద్దను తీసి ఆ ప్లేట్ నిండా పెడుతున్నాను. మనకి ఇక అమ్మవారి ఫేస్ అంటే కదలకుండా ఉంటుందన్నమాట. ఈ ప్లేట్ని డైరెక్ట్గా తీసుకెళ్ళి మనం పూజలో పెట్టి పూజ అనేది ఎలా సెట్టింగ్ కావాలంటే చేసుకొని మనం పూజ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేను మధ్యలో ఒక టూత్ పిక్ ఇచ్చిన తర్వాత అమ్మవారికి కొంచెం మెడలాగా ఉంటుంది, ఫేస్ అను బేసు ఈక్వల్గా ఉండకుండా కొంచెం మెడలాగా ఉండేందుకు ఇక్కడ నేను కొంచెం ఒక చిన్న ముద్దనైతే పెట్టి ఈ విధంగా అడ్జస్ట్ చేస్తున్నాను. అమ్మవారికి నెక్ పార్ట్ లాగా కనబడుతుంది అనమాట నీట్గా. ఇక ఫేస్ని ఎట్లయితే పెట్టాలనుకుంటున్నామో ఆ ఫేస్కి ఒక రౌండ్ బాల్ లాగా చేసి ముందు ఆ ఫేస్ని అయితే ఈ విధంగా ఆ టూత్ పిక్కే ఇలా పెట్టండి. అమ్మవారి ఫేస్ అనేది స్టాండర్డ్గా మనకి ఊడిపోకుండా కదలకుండా ఇలా ఉంటుందన్నమాట. ఇలా సెట్ చేసుకుంటే చూస్తున్నారు కదా, ఇలా పెట్టేసేయండి అనమాట ముద్దని. ఇక ఆ తర్వాత అమ్మవారికి హెయిర్ ఎక్స్టెన్షన్ చూద్దాము. హెయిర్ లాగా ఉండటం కోసం ఇక్కడ మనము అమ్మవారికి పైన కొంచెం ఫేస్ దగ్గర హెయిర్ అనేది కొంచెం పైన ఎత్తుగా నుదురు కనబడాలి కాబట్టి ఇక్కడ కొంచెం మరొక పిండి ముద్దనైతే తీసుకొని ఈ విధంగా అడ్జస్ట్ చేస్తున్నాను. ఇక్కడ బ్రేక్స్ వచ్చినా ఏం పర్లేదండి, కొంచెం వాటర్తో మనం ఫింగర్స్ని డిప్ చేస్తూ ఎక్కువ వాటర్ అనేది టచ్ చేయకుండా లైట్గా కొంచెం వాటర్ అనేవి తీసుకుంటూ మనం తడి చేసుకుంటూ చేతిని కొంచెం అడ్జస్ట్ చేస్తే హెయిర్ పార్ట్ అనేది కూడా అమ్మవారికి తయారైపోతుంది. ఇదంతా ఏంటంటే మనం కొబ్బరికాయను తయారు చేస్తుంటాము, రెడీమేడ్ ఫేస్లు ఇవన్నీ ఎన్నో రకాలుగా పెట్టి శ్రావణ మాసం అలంకరణ చేస్తూ ఉంటాం కదా. ఈ విధంగా పసుపు అమ్మవారైతే కనుక కొబ్బరికాయ పెట్టడం ఆనవాయితీ లేని వాళ్ళు కానీ, లేదా మేము శారీ డ్రాప్ చేసుకోలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు, లేకపోతే రెడీమేడ్ ఫేస్ మా దగ్గర లేదు అనుకున్న వాళ్ళు, ఇటువంటి వాళ్ళందరూ కూడా అమ్మవారి ఫేస్ని చేసుకోవచ్చు ఈ విధంగా. అంతేకాకుండా మనము ఏదైనా శ్రావణ మాసమే కాకుండా ఏదైనా ప్రత్యేక నోములు పడుతున్నప్పుడు, లేదా మనం దీవాళి లక్ష్మీ పూజ చేస్తున్నప్పుడు కానీ, మరి ఇంకేదైనా పౌర్ణమి పూజలు చేస్తున్నప్పుడు కానీ ఇలా అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించుకోవాలనుకున్నప్పుడు రెడీగా మన దగ్గర కొబ్బరికాయ లేకపోయినా రెడీమేడ్ ఫేస్ లేకపోయినా ఈ విధంగా అందంగా పసుపుతోనే మనం అమ్మవారిని తయారు చేసుకోవచ్చు. ఐడియా కోసం షేర్ చేస్తున్నాను అనమాట. ఇది ఒక శ్రావణ మాసానికి కాదు, ఎప్పుడైనా అమ్మవారిని ఇంట్లో పూజల కోసం ఇలా తయారు చేసుకోవచ్చు. మీకు ఇక్కడ ఐస్ అనేది నాకు ఇలానే వచ్చాయి, బట్ ఐస్ అనేది ఇంకొంచెం బాగా గీయచ్చని అనిపించింది. మీకు ఇంకా వస్తే కనుక నీట్గా గీయండి, లేదా వైట్ పేపర్ మీద పెన్సిల్తో డ్రా చేసుకొని స్కెచ్ పెన్తో డ్రా చేసి అప్పుడు మీరు అవి జాగ్రత్తగా కట్ చేసుకొని అవి ఐస్ అయినా ఇలా ఇక్కడ మనం స్టిక్ ఆన్ చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత అమ్మవారికి ముక్కు అనేది పెడదాము. ఈ ముక్కుగా మనం చిన్న పిండి ముద్దను చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకొని, అదంతా పిండే కాబట్టి ఈజీగా మీకు అది డ్రై అవ్వకముందే ఈ సెట్టింగ్ అంతా పెట్టేసుకోండి. అంటే చెవులు కానీ ముక్కు కానీ ఇవన్నీ రాసేసుకోండి. పిండి డ్రై అయిందంటే మళ్ళీ అతుక్కోదు, అప్పుడు మీరు గ్లూ వాడాల్సి ఉంటుంది. అలా కాకుండా పిండి తడిగా ఉన్నప్పుడు పెట్టేసుకుంటే మనకి ఇంకా గట్టిగా అయిపోతాయి అన్నమాట అవి. ఈ విధంగా ముక్కు కూడా అడ్జస్ట్ చేసేసుకొని అమ్మవారికి చిన్న ముక్కులాగా పెట్టండి. చివరి వరకు కూడా చూసి మీరు అమ్మవారి ఫేస్ ఎలా ఉంది, అలాగే శారీ డ్రాప్ ఎలా ఉంది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ శ్రావణ మాసం అంతా కూడా అమ్మవారిని రకరకాలుగా అలంకరించుకుని 4 వారాలు పూజ చేస్తాం. మధ్యలో శ్రావణ పౌర్ణమి ఉంది. ఇక ఆ తర్వాత అంతా కూడా మనకు పండగలే కాబట్టి ఎప్పుడైనా అమ్మవారిని ఈ విధంగా అలంకరించుకొని అందంగా చేసుకోవచ్చు. ఇక అలాగే మనం ముక్కు పెట్టేసిన తర్వాత చెవలకు కూడా చిన్న పిండి ముద్దను తీసుకొని చెవలను కూడా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని రెండు వైపులా కూడా చెవలను పెట్టేయండి. జస్ట్ తడి చేసుకుంటూ మాత్రమే ఫింగర్స్ని అడ్జస్ట్ చేస్తుండండి. ఎక్కువ వాటర్ పోసేస్తే ఫేస్ అంతా కూడా తడికి ఈక్వల్ అయిపోతుంది మొత్తం నెక్ పార్ట్ ఇదంతా కూడా. ఇక్కడ వచ్చేసి నేను చెవులు కూడా పెట్టేస్తున్నాను. రెండు వైపులా కూడా చెవులు వచ్చేలాగా పెట్టుకుంటే మనం ఏదైనా ఆర్నమెంట్స్ అనేవి పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. అమ్మవారికి ఇక మనకి కావాల్సింది పైన ఇలా హెడ్కి దగ్గర హెయిర్ పార్ట్ లాగా పెట్టాను కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏదైనా కిరీటం లాగా పెడితే బాగుంటుందని అనిపించింది. అందుకని చెప్పి ఇలా కొంచెం మరొక పిండి ముద్దను చేసుకుని ఎక్స్టెన్షన్ చేసుకుంటున్నాను. ఇది మన ఐడియా ప్రకారం హెయిర్ స్టైల్ని ఎలా అయినా అమ్మవారిని పెట్టుకోవచ్చు. ఈ విధంగా చేస్తే అమ్మవారు కిరీటం షేప్ లాగా అలా కూడా వస్తుంది. మనం ఏదైనా ఆర్నమెంట్స్ పెట్టుకుంటే బాగా కనబడుతుంది అనమాట. అందుకని చెప్పి ఈ విధంగా పెట్టాను. మొత్తంగా వచ్చేసి ఆ వాటర్తోనే కొంచెం ఫింగర్స్ తడుపుతూ ఈ విధంగా ఈక్వల్ చేసేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి హెయిర్ పార్ట్లో మీరు వచ్చేసి ఏదైనా బ్లాక్ క్లాత్ కూడా స్టిక్ ఆన్ చేసుకోవచ్చు. లేదంటే కనుక ఈ విధంగా పెయింట్ కూడా వేసుకోవచ్చు. ఐలైనర్ కానీ లేదంటే కనుక మనకి యాక్రిలిక్ బ్లాక్ పెయింట్ ఉంటుంది కదా, అది కానీ వేసుకొని అమ్మవారికి హెయిర్ క్లిక్ కింద లుక్ ఇవ్వచ్చు. అలాగే ఇక్కడ కూడా నేను యాక్రిలిక్ పెయింట్ వాడి అమ్మవారికి లిప్స్ లాగా వేస్తున్నాను. ఇక ఆ తర్వాత అమ్మవారికి నా దగ్గర ఉన్న స్టోన్స్ బొట్టు బిళ్ళలు, అలాగే వచ్చేసి అమ్మవారికి చెవలవి ఇవన్నీ కూడా పెట్టేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఎటువంటి బొట్టు లేకపోతే కళ్యాణ తిలకంలా కానీ లేదా మంచి రౌండ్గా ఒక బొట్టు కానీ పెట్టండి అమ్మవారికి, చాలా బాగుంటుంది. ఇక్కడ అలాగే స్టోన్ లైన్ ఉంటుంది కదా, ఆ స్టోన్ లైన్ ఉపయోగించి బ్యాంగిల్స్కి మనం అతికించుకుంటూ ఉంటాం. అటువంటి స్టోన్ లైన్ తీసుకొని ఇలా చెవలకి చంపస్వరాలాగా పెట్టేసి ఈ స్టోన్స్వి నా దగ్గర ఉన్న ఇయర్ రింగ్స్ అయితే పెట్టాను. ఇవన్నీ కూడా నేను రీసెంట్గా అమ్మవారికి వీటి కోసం అలంకరణ కోసం తీసుకున్నవే. ఈ మోడల్స్ అంతా కూడా ఈ రాళ్ళవన్నీ కూడా రీసెంట్గా తీసుకున్నవే. ఇక ఆ తర్వాత అమ్మవారికి ఇయర్ రింగ్స్ అయిపోయింది, బొట్టు అయిపోయింది కదా. ఇలా ఉన్నారు అమ్మవారు. ఇలా కూడా మనం పూజ చేసేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత వచ్చి సూర్యచంద్రులాగా ఉండటం కోసం ఈ విధంగా రెండు రౌండ్గా ఉన్న వాటిని తల మీద పెడుతున్నాను. అలాగే వచ్చేసి ఇక అమ్మవారికి మనము నెక్ కూడా చూద్దాము. నెక్ కానీ పైన ఇంకొంచెం ప్లేస్ ఉంది కాబట్టి అక్కడ కూడా స్టోన్ లైన్ది ఇలా తీసుకొని పెట్టేస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు మామూలుగా గ్లూతో అతుకుతాయి, లేదా చిన్న డబల్ ప్లాస్టర్ పెట్టైనా మనం అతికించేసుకోవచ్చు. ఆ తర్వాత పైన కూడా మరొకటి పెడుతున్నాను అనమాట. అంతా స్టోన్స్ ఇవ్వటం వల్ల అమ్మవారు బాగా షైనింగ్గా ఉన్నారు. ఇక ఆ తర్వాత అమ్మవారికి ముక్కు కూడా పెట్టేస్తున్నాను. ముక్కు పుడక ఉంటుంది కదా, ఆ ముక్కు పుడక వచ్చేసి రెండు కూడా ఇవి కూడా స్టోన్స్వి దిద్దుల్లాంటివి ఉంటాయి నా దగ్గర. వాటిని తీసుకొచ్చి అమ్మవారికి ముక్కు పుడకల్లాగా పెట్టేశాను అనమాట. రెండు వైపులా పెడితేనే అమ్మవారికి చాలా బాగుంటుంది. అయితే నెక్కి పెట్టే ముందు ముందుగా మనం ఎక్కడైతే అమ్మవారిని సెట్ చేసుకోవాలనుకుంటున్నామో సెట్ చేసుకున్నాక పెట్టుకోండి నెక్కి. ఇక్కడ నేనైతే ఒక రాగి చెంబులో, చిన్న చెంబులో, మరి చిన్న అమ్మవారు కాబట్టి చిన్న రాగి చెంబు ఒక దాంట్లో బియ్యం పోసి పైన మరొక బుడ్డి చెంబు అనమాట, చాలా చిన్నది. దాని మీద కరెక్ట్గా ఆ ప్లేట్ పడుతుంది, అమ్మవారి ఫేస్ చేసిన ప్లేటు. ఈ విధంగా ఒక లంగా తీసుకొని అమ్మవారికి శారీ డ్రాప్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఈ డ్రెస్సెస్ కూడా నాకు నా కో యూట్యూబర్ అక్క ఉన్నారు కదా, పల్లవి అక్క పంపించిందనమాట. అమ్మవారికి నేను అలంకరణ చేస్తూ ఉంటానని చెప్పి తను ఒక 5-6 పైనే లంగాల్లాగా ఇలా అమ్మవారికి కుట్టించింది. ఈ బ్లూ కలర్ చాలా బాగుందనమాట. అందుకని అక్క ఇచ్చిన లంగానే అమ్మవారికి వేశాను. ఇక ఆ తర్వాత ఆ ప్లేట్ తీసుకొచ్చేసి ప్లేట్ పళంగా అమ్మవారికి పైన ఇలా ఫేస్ లాగా పెట్టేసి పైన మాత్రం ఒక చున్నీలాగా బ్లూ క్లాత్తో వేశాను. ఇక అలాగే అమ్మవారికి మనం వచ్చేసి ఇక నగలు ఇట్లా కట్టుకున్న తర్వాత మనం చూసుకొని నగలు వేసుకుంటే బెటర్ కాబట్టి ఆ నగలన్నీ కూడా వేసేసిన తర్వాత అమ్మవారికి నా దగ్గర ఉన్న చిన్న చేతులు కూడా పెట్టేశాను. కొంచెం పెదాల దగ్గర కూడా అడ్జస్ట్ చేశాను. ఇదిగోండి ఫైనల్గా అమ్మవారు ఇలా చిన్న బుడ్డి లంగా కట్టుకొని అమ్మవారు ఇలా రెడీ అయిపోయారు. పసుపు పచ్చగా పసుపు లక్ష్మీదేవి అమ్మవారు అనమాట. ఈ విధంగా మనం పూజలు అయితే పెట్టుకోవచ్చు. మీరు ఇంకా ఏదైనా జడ పెట్టాలనుకున్నా లేదా ఇంకా ఏదైనా డెకరేట్ చేసుకోవడానికి ఐడియా వస్తే కనుక మీరు ఇంకా చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న ఐటమ్స్ అయితే నేను ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టేసేసుకున్నాను కదా, చక్కగా ఇలా పెట్టుకొని పూజ అనేది మనం చేసుకోవచ్చు అనమాట. కొబ్బరికాయ పెట్టలేము, లేదా పెద్ద పెద్ద శారీస్ డ్రాప్ చేయలేము, రెడీమేడ్ ఫేస్ లేదు అనుకున్న వాళ్ళు ఇలా ఎవరైనా అమ్మవారిని అలంకరించుకుంటారని చెప్పి చిన్న ఐడియా అయితే నేను షేర్ చేశాను. ఈ వీడియో ఎలా ఉందనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అమ్మవారు ఎలా ఉన్నారనేది కూడా చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.